హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధార అందానికి ముగ్ధుడైపోతారు. వసుధార దగ్గరికి వచ్చి, వసుధార, నీకు నేను చాలా దూరంగా ఉన్నాను, కానీ ఇంకా ఎప్పటికీ నీకు నేను దూరం కాను, దగ్గరగానే ఉంటాను అని అంటారు. సార్, మీ మనసులో ఇంత ప్రేమ ఉంచుకొని మరెందుకు సార్ ఇప్పటిదాకా దూరంగా ఉన్నారు అని అంటుంది వసుధార. వసుధార, కొన్ని కొన్నిసార్లు దూరంగా ఉన్నా దగ్గరగానే ఉన్నట్టు అనిపిస్తుంది, అలాగే ఇన్ని రోజులు ఉన్నాను అని అంటారు రిషి. సార్, నేను కూడా అంతే, మీరంటే నాకు ఇష్టం, మీరు దూరంగా ఉన్నా దగ్గరగానే ఉన్నట్టు నేను ఫీల్ అయ్యేదాన్ని అని అంటుంది వసుధార. ఇక వసుధార వైపు ప్రేమగా చూస్తూ అక్కడి నుండి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు రిషి. ఇదంతా ధరణి మహేంద్ర దూరంగా చూస్తారు. చిన్నమామయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే రిషి వసుధారాలు మళ్ళీ ఇలా కలిసిమెలిసి మన ఇంట్లో ప్రేమగా తిరుగుతూ ఉండడం చూసి మనసు చాలా సంతోషంగా ఉంది చిన్నమామయ్య అని అంటుంది ధరణి. అవునమ్మా, ఈ క్షణం ఇలాగే నా గుండె ఆగిపోయినా పర్వాలేదు అనిపిస్తుంది అనగానే, చిన్నమామయ్య అలా అనద్దు, రిషి వసుధార వచ్చాక మీరు ఇంకా ధైర్యంగా ఉండాలి, అలాంటి మాటలు అనకూడదు అని చెప్పి ధరణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మహేంద్ర అనుకుంటారు, నాన్న రిషి వసుధార మీ ఇద్దరి పెళ్లి మాత్రమే అయ్యింది, కానీ మీ ఇద్దరికీ ఏ ఏర్పాట్లు చెయ్యలేని పరిస్థితిలో మేము ఉన్నాము. అలాగే కాలం కూడా మిమ్మల్ని దూరం దూరంగానే ఉంచుతుంది, కానీ నా కొడుకు నా కోడలు దూరంగా ఉండకూడదు, ఇకపై వాళ్ళిద్దరూ దగ్గరగానే ఉండాలి, వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయాలి, వాళ్ళ మొదటి రాత్రి ఈ ఇంట్లోనే జరిపించాలి అని చెప్పి మహేంద్ర సంతోషంగా హాల్లోకి వస్తారు. ఇక ధరణి అలాగే ఇటువైపు దేవయాని ఫణీంద్ర హాల్లో ఉంటారు. అప్పుడే శైలేంద్ర కూడా అక్కడికి రావడంతో, ఏంటి బాబాయ్ ఇంత సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది అనగానే, చిన్నమావయ్య నేను చెప్పనా అనగానే, వద్దమ్మా నేనే చెప్తాను, అన్నయ్య మీకొకటి చెప్పాలి అని అంటారు మహేంద్ర. మహేంద్ర, చిన్నపిల్లవాళ్ళ ఆ సంతోషమేంటి, నాతో కూడా చెప్పు అని అంటారు ఫణీంద్ర. అన్నయ్య వసుధార రిషి గురించి అని చెప్పి అంతా చెప్తారు. అవునా, అప్పటి నుండి ఇప్పటిదాకా వాళ్ళిద్దరూ విడివిడిగా ఉంటున్నారు, కానీ వాళ్ళిద్దరి ప్రాణం ఒకటే కదా అని అంటారు. దేవయాని, మహేంద్ర చెప్పాడు కదా, ఆ ఏర్పాట్లన్నీ చేద్దామా అని అంటారు. అయ్యో ఎంత భాగ్యమండి, ఎందుకు చెయ్యము, ఖచ్చితంగా చెయ్యాల్సిందే అని చెప్పి ఇక శైలేంద్రతో పాటు పైకి వెళ్తుంది దేవయాని. మమ్మీ ఇదేంటి బాబాయ్ ఇంత బాంబు పేల్చాడు, వాడు రంగా కదా, వసుధారతో ఫస్ట్ నైట్ ఏంటి చండాలంగా, ముందు ఆ రంగాగాడు ఒప్పుకోడు, ఇప్పుడే వెళ్ళిపోతానంటాడు, ఇప్పుడు ఎలా అనగానే, ఒరే వాడు ఒప్పుకునేదేంట్రా, అసలు వసుధారనే కనిపెట్టి మన గుట్టంతా బయటికి లాగి మన గురించి అందరి ముందు బయటపెట్టి ఇక తను చెయ్యవలసింది చేస్తుంది. ఈ మొదటి రాత్రి ఏర్పాట్లు ఏంటో అసలు ఏంట్రా, ఈ మధ్య మనకి తెలియకుండానే మనం వాళ్ళందరినీ హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తున్నామా అని అంటుంది దేవయాని. ఏమో మమ్మీ, నాకేమీ అర్థం కావటం లేదు, ఈ రంగగాడికి ఆ విషయం చెప్పాలి అనగానే ఇప్పుడే చెప్తే వాడు పెట్టే తట్ట సర్దుకొని వెళ్ళిపోతాడేమో అని అంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా, సార్ ఈరోజు మనం కాలేజీకి వెళ్తున్నాము, అక్కడ నేను కాదు ఎండి మీరని అందరితో నేను చెప్తాను అని అంటుంది వసుధార. వసుధార, ఇప్పుడు నేను ఎండీనవ్వడం అంత అవసరం లేదు, నీ వెనకాల ఎప్పుడూ నేను ఉంటాను కాబట్టి కాలేజీలో జరగవలసినవన్నీ జరగాలి అని చెప్పి అంటారు. సార్ ఇప్పుడే కాలేజీలు ఓపెన్ అయ్యాయి, అలాగే కాలేజీలో చాలా అడ్మిషన్స్ తగ్గిపోయాయి, అందుకే మీరు వచ్చారని తెలిస్తే ఖచ్చితంగా అడ్మిషన్స్ పెరుగుతాయేమో అనగానే, చూడు వసుధారా, ఒకరు ఉంటే అడ్మిషన్స్ పెరగడం లేకపోతే తగ్గడం అనేది ఉండకూడదు, ఎందుకంటే ఖచ్చితంగా ఆ కాలేజీలో వ్యవస్థ అంతా ఒకదాటిపై నడుస్తుంది, అప్పుడు వాళ్ళందరి మాట ఒకటే అవుతుంది, అందుకే నేను ఉన్నా లేకపోయినా కాలేజీని సమానంగా నడిపే బాధ్యత మనందరిది అనుకోవాలి అని అంటారు. కానీ సార్ ఆ శైలేంద్ర అనగానే ఇంతలో రిషికి ఫోన్ వస్తుంది. వసుధారా, బుజ్జి ఫోన్ చేస్తున్నాడు, నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను అని చెప్పి కిందికి వచ్చి ఫోన్లో మాట్లాడతారు రిషి. అన్నా అన్నా నానమ్మకి హార్ట్ స్ట్రోక్ మళ్ళీ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశాము, నిన్నే కలవరిస్తుంది. అదేంటి బుజ్జి ఇప్పుడు చెప్తున్నావు, నానమ్మని టెన్షన్ తీసుకోవద్దని చెప్పు, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి రిషి ఇక వసుధారాకి చెప్పకుండా ఇక హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతలో శైలేంద్ర హే రంగా రంగా అని కేక వేసినా కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. ఇదేంటి రంగా ఇంతగా వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అని శైలేంద్ర అక్కడే అలాగే నిల్చుని చూస్తూ ఉంటారు. ఇంతలో ధరణి వస్తుంది. ఏంటండి ఎవరి కోసం చూస్తున్నారు అని చెప్పి అంటారు. అదే రంగా అనగానే, ఏంటండి రంగా అంటున్నారు, మన రిషిని పట్టుకుని రంగా అనడమేంటి, ఇప్పుడే మామయ్యకి చెప్తాను అనగానే, అయ్యో ధరణి రంగ రంగా అని చెప్పి పాట పాడుతున్నాను, మన రిషిని రంగాని ఎందుకంటాను, ఊరుకో పద వెళ్దాము అని చెప్పి అంటూ ఉండగానే ఇక రౌడీలు ఖచ్చితంగా పాండు అందరూ అక్కడికి చేరుకుంటారు. ఏంటండి వాళ్ళందరూ మీ వైపు చూస్తున్నారు, మీకు తెలుసా అనగానే ఎవరు వాళ్ళు అని చెప్పి శైలేంద్ర చూస్తూ ఉంటారు. అక్కడ పాండు రౌడీలు కనిపిస్తారు. ఓ వీళ్ళు కరెక్ట్గా హైదరాబాద్ వస్తే సగం పేమెంట్ ఇస్తానన్నాను కదా, అందుకే ధైర్యంగా వచ్చారు.
చెప్తాను. ధరణి నువ్వు లోపలికి వెళ్ళు, వాళ్ళు వినాయక చవితి చందాకి వచ్చినట్టున్నారు అనగానే, వినాయక చవితి ఏంటండి, ఇంకా శ్రావణ మాసమే రాలేదు, వరలక్ష్మి వ్రతమే రాలేదు, అప్పుడే వినాయక చవితి ఏంటి అనగానే, అమ్మో ఈ ధరణికి పురాణాలపై పండగలపై చాలా అంటే చాలా ఎక్కువగా తెలిసినట్టుంది, అందుకే నోరు జారకూడదు. సరే వాళ్ళు దేనికొచ్చారో నాకు తెలీదు, వెళ్ళి కనుక్కుంటాలే, వెళ్ళి వెళ్ళు అని అంటారు. సర్లేండి అని చెప్పి ధరణి వెళ్ళిపోతుంది. ఇక శైలేంద్ర వాళ్ళందరినీ పక్కకి తీసుకువెళ్తారు. ఏంటి చుట్టపు చూపుకు వచ్చినట్టు ఇంటి దాకా వచ్చేశారు, ఏంటి మీ ధైర్యం అని అంటారు. సార్ మా పేమెంట్ సార్, అందుకే వచ్చేశాము. అక్కడ మేము తవ్విన దానిలో వసుధారా మేడం అస్థికులు లేకపోయినా వేరే అస్థికులు వేసేసి వచ్చేశాము అనగానే ఇక శైలేంద్రకి కోపం వస్తుంది. అలా ఎందుకు చేశారు, మీ అస్థికులే ఎవరిదో ఒకరిది తీసి వేసేయచ్చు కదా అని అంటారు. అలా ఎలా సార్, మేం బ్రతికే ఉన్నాం కదా అనగానే అక్కడ వసుధార కూడా బ్రతికే ఉంది కదా, ఎందుకు మీరు నాకు మోసం చేశారు అనగానే, సార్ వసుధార మేడం బ్రతికే ఉన్నారని మీకు చెప్తే మీరేమైనా వెతుకుతారా, ఆ మేడమేనా ఊరుకుంటుందా, ఖచ్చితంగా ఆ మేడం మిమ్మల్ని కొడుతుంది సార్ అనగానే, నోరు ముయ్యండి, మీకు పని అప్పగించి అదిగో అక్కడ వసుధార చూడండి ఆ డాబా పైన ఎంత హ్యాపీగా నవ్వుకుంటుందో, అలా నవ్వుకునేటట్టు చేశారు కదరా, ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ చూసిందంటే నన్ను మిమ్మల్ని ఇద్దరిని మడత పెట్టేస్తుంది, వెళ్ళండి అని అంటారు శైలేంద్ర. ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రిషి హాస్పిటల్కి చేరుకుంటారు. రంగా రంగా అని అంటుంది. నానమ్మ ఏంటిది నానమ్మ, ఎందుకు ఇంత ఆరోగ్యాన్ని నువ్వు ఇలా నెగ్లెక్ట్ చేశావు అని అంటారు రంగా. నాన్న రంగా, నా ప్రాణం నువ్వే నాన్న, నువ్వు నాకు దూరంగా ఉంటే నా ఆరోగ్య పరిస్థితి ఇలాగే ఉంటుంది అనగానే, బుజ్జి నానమ్మకి నువ్వు ఎందుకు చెప్పలేదు, కొన్ని రోజులు మాత్రమే అక్కడ ఉంటానని అని అంటారు. చూడు రంగా, నువ్వు సంజీవ్ అప్పు కోసం ఎవరి దగ్గర ఏదో చేస్తున్నావు, కానీ మన ఇల్లుంది కదా నాన్న, ఆ ఇల్లు అమ్మేసి సంజీవ్ అప్పు మొత్తం తీర్చేసే, అప్పుడు ప్రశాంతంగా మనం సిటీలోకి వెళ్ళిపోయి ఉందాము, ఈ ఊళ్ళోనే వద్దు అని అంటుంది రాధమ్మ. నానమ్మ ఈ ఊరంటే నీకు ప్రాణం, ఈ ఊరికి వచ్చేదాకా నీ ప్రేమ నాకు తెలీదు, కానీ మీరెవరు అన్నది నాకు తెలుస తెలిసినప్పటి నుండి నేను మిమ్మల్ని వదులుకోవాలనుకోవటం లేదు అని అంటారు రంగా. ఇంతలో వసుధార కూడా రిషి వెళ్తున్న కార్నే ఫాలో అయ్యి కిందికి దిగి ఇక కరెక్ట్గా హాస్పిటల్కి వస్తుంది. రిషి సార్ ఎందుకు నాకు చెప్పకుండా నానమ్మ దగ్గరికి వచ్చారు? నేను నానమ్మని అడిగి రిషి సార్ గురించి నిజం తెలుసుకోవాలి, అసలు రంగాగా రిషి సార్ ఎందుకున్నారని తెలుసుకోవాలి. పైగా ఆ శైలేంద్ర రౌడీలకి ఏదో చెప్పారు, ఒకవేళ రిషి సార్ని ఏదైనా చేస్తారని భయంతో ఇక్కడికి వచ్చాను, రిషి సార్ క్షేమంగానే ఉన్నారు అని చెప్పి ఇక అక్కడ గోడ దగ్గర ఆగి చూస్తూ ఉంటుంది. నానమ్మ మీరు నా ప్రాణాన్ని రక్షించారు, అలాంటి మిమ్మల్ని నేనెందుకు ఇలా వదిలేస్తాను చెప్పండి నానమ్మ, ఎప్పటికైనా మీ దగ్గరే ఉంటాను అని అంటారు. చూడు నాన్న, నా కొడుకు నా కోడలు చనిపోయారు, వాళ్ళ కొడుకు రంగా ఉండేవాడు, వాడు చిన్నప్పుడు వెళ్ళిపోయాడు, పెద్దయ్యాక నా కళ్ళ ముందుకి వచ్చాడు అని చెప్పి అంటారు. ఇక రాధమ్మ ఒక్కసారిగా వసుధార ఉలిక్కి పడుతుంది. అంటే రిషి సార్ రంగా అని చెప్పి అనుకుంటున్నారా బామ్మగారు? చూడు నానమ్మ, రంగాని మీ మనవణ్ణి మీ పక్కనే ఉంటాను అని చెప్పి అంటూ ఉండగానే డాక్టర్ వస్తారు. ఇక ఆమె చాలా రిలాక్స్ అయ్యారు మీరు రావడంతోనే. తనకి ఆపరేషన్ ఈవినింగ్ ఉంది, ఖచ్చితంగా ఈవినింగ్ ఆపరేషన్ అయ్యేదాకా మీరు ఇక్కడే ఉంటే తన బీపీ అనేది తగ్గుతుంది, ఆపరేషన్కి చక్కగా వాళ్ళు తను సహకరించగలరు అని అంటారు డాక్టర్. సరే డాక్టర్ అని చెప్పి రిషి ఇక బయటికి వస్తారు. వసుధార అనుకుంటుంది ఖచ్చితంగా నానమ్మకి ఆ విషయం తెలిసే ఉంటుంది అని చెప్పి నానమ్మని అడిగితే రిషి సార్ బాధపడతారు. అందుకే రిషి సార్నే కలవాలి అని చెప్పి సార్ అని పిలుస్తుంది. వసుధార నువ్వేంటి అనగానే ఇంతలో సరోజ వస్తుంది. అమ్మ మహాతల్లి, మా జీవితాలతో నువ్వు వచ్చినప్పటి నుండి ఆటలాడుకుంటున్నావు. ఇప్పుడు మా రంగాబావ ఇక్కడికి వచ్చారు. మా అమ్మమ్మ ఆపరేషన్ అయ్యేదాకా ఇక్కడే ఉండాలి, ఇక మీతో ఉండదలుచుకోలేదు. బావా ముందు ఆ వసుధారని పంపించే అనగానే సరోజ, నానమ్మ ఆపరేషన్ కొంతసేపట్లో జరుగుతుంది, ఇప్పుడు నువ్వు ఇలా అరిస్తే నానమ్మ ఇంకా టెన్షన్ పడతారు. ఇప్పుడే తన టెన్షన్ పోయి నార్మల్గా బీపీ వచ్చింది అనగానే బావా ఇదంతా ఎవరి వల్ల అనుకున్నావు, తన వల్లే అని అంటుంది. ఇక సరోజ, చూడు సరోజ, నా వల్ల కాదు నీ వల్లే ఇలా జరుగుతుంది. నువ్వు నిజాలు తెలుసుకోకుండా రంగానే రిషి, రిషినే రంగా అనుకుంటున్నావు. కానీ మీ నాన్న ఇవేమీ పట్టించుకోకుండా నానమ్మకి కావలసిన డబ్బుని తీసుకుని అప్పు ఇంకా ఉందంటున్నారు. ముందు మీ నాన్నని నువ్వు కంట్రోల్ పెట్టుకో అనగానే వసుధారా అలా అనద్దు అనగానే ఏంటి బావా వసుధార అంటున్నావు, మేడం గారు కదా అని అంటుంది. అయ్యో ఏదో ఒకటి సరోజా, నేను మేడం గారితో మాట్లాడతాను, నువ్వు వెళ్ళు అని అంటారు. బావా ఇప్పుడే అది వెళ్ళిపోవాలి లేకపోతే అని అంటుంది. రా సరోజా అని చెప్పి ఇక బుజ్జి తన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఏంటి రిషి సార్, ఎందుకు ఈ సరోజ ఇంత అమాయకంగా ఉంది అనగానే తనకి నిజం తెలియదు కదా అందుకే అని అంటారు రిషి. సార్ ఇప్పటికైనా నాకు నిజం చెప్పొచ్చు కదా, అసలు ఈ ఊర్లో వీళ్ళతో మీకు పరిచయం ఎందుకు, మీ నానమ్మతో మీకు అంత ప్రేమ ఎందుకు, మీరు ఒక మనిషిని ప్రేమిస్తే అంతగా ప్రేమిస్తారా, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటారు వసుధార. నిజమే, ఇక్కడున్న మనుషులతో నాకు ఏ సంబంధం లేదని అనుకున్నాను, అసలు వీళ్ళు నా వాళ్ళు కాదు అనుకున్నాను. కానీ నిజం ఆ దేవుడు ఎప్పటికైనా తెలుస్తుంది అని అంటారు. నేను దెబ్బలతో పడి ఉన్నాను, నన్ను కొంతమంది రౌడీలు చంపాలనుకున్నారు, కానీ ఈ ఊళ్ళో కొంతమంది నాకు మా నానమ్మ ఇంటికి తీసుకుని వచ్చారు అనగానే, అంటే సార్ ఆ నానమ్మ మీకు నిజంగా నానమ్మ అని అంటుంది. అవును, తను నా సొంత నాయనమ్మే. ఆ రంగా అమ్మా నాన్న మా అమ్మకి మా అమ్మకి మీ జగతి మేడంకి స్వయానా చెల్లి అలాగే బా మరిది గారు అని అంటారు. సార్ జగతి మేడంకి వీళ్ళకి రిలేషన్ ఏంటి సార్ అనగానే, అమ్మ పుట్టినిల్లు ఇదే వసుధారా, మా అమ్మ పుట్టిన ఊరు ఇది, మా అమ్మ పుట్టిన ఊరు, అందుకే ఈ ఊరంటే నాకు ప్రాణం. అలాగే అమ్మకి దూరపు చుట్టాలు కాదు దగ్గర చుట్టాలు. ఈ ఇంట్లో అమ్మ ఫోటో చూశాక అర్థమైంది అమ్మకి వీళ్ళకి రక్త సంబంధం ఉందని. అందుకే ఆ దేవుడు నన్ను ఇక్కడ చేర్చాడు. ఎవరికీ డౌట్ రాకుండా నేను చెయ్యవలసిన పనులన్నీ చేస్తూ వాళ్ళకి సొంత వారి కంటే ఎక్కువగా వాళ్ళలో నేను ఏకమైపోయాను అని అంటారు. సార్ మీరు చెప్తూ ఉంటే నాకు ఆశ్చర్యంగా ఉంది సార్ అని అంటుంది. అవును వసుధారా, వీళ్ళు మన సొంత వారే, సరోజ నాకు సొంత మరదలే, అందుకే తనకి అంత చనువు అనగానే, మరి సరోజాకి వచ్చిన సంబంధం మాట ఏమంటారు సార్ అని అంటుంది. ఆ సంబంధం మంచిది కాదు, అందుకే ఆ సంబంధం కూడా ఓకే కాకుండా చూసుకుంటున్నాను. అలాగే ఇక ఈ నిజాన్ని తెలుసుకున్నావు కాబట్టి నువ్వు ఎప్పటికీ ఈ నిజాన్ని ఎవరికీ చెప్పకూడదు అని అంటారు రిషి. తప్పకుండా సార్ అని అంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఇక దేవయాని ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ చేస్తుంది. ఇప్పుడు ఈ వసుధార పరిస్థితి ఏంటో, అసలు ఇలాంటి పాపం పనులన్నీ నా చేత చేయిస్తున్నాడు ఆ దేవుడు, ఇప్పుడు ఎలాగబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మమ్మీ ఇది ఆపలేమా అని అంటారు. ఆపితే మీ నాన్న నిన్ను నన్ను ఎలా కొడతారో తెలుసా అని అంటుంది. అవును మమ్మీ, మొన్న కల్లో కూడా నన్ను కొట్టి ఇంటి బయటికి గెంటేశారు, అలాగే చేస్తారు అని అంటారు ఇక శైలేంద్ర. ఇంతలో మహేంద్ర ఫణీంద్ర, ఏ శైలేంద్ర ఏంటి రిషి వసుధార కనిపించటం లేదు, ఫోన్ చేసి రమ్మను, వాళ్ళిద్దరికీ ఈరోజు మొదటి రాత్రి ఏర్పాట్లన్నీ చేశాము, వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు రాగానే ఈ సర్ప్రైజ్ చూసి స్టన్ అయిపోతారు అనగానే, ఏంటి నా ముఖం స్టన్ అయ్యేది, అక్కడ ఉన్నది రిషి కాదు రంగాగాడు అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రాధమ్మకి ఆపరేషన్ అయిపోతుంది. ఇటు సరోజ అలాగే వాళ్ళ నాన్నకి రిషి వసుధార అప్పగిస్తారు. చూడండి మామయ్య, సరోజ సంబంధం గురించి మీరు నన్ను ఆయనతో మాట్లాడమన్నారు. అక్కడ సరోజ సంబంధం ఎలాంటిదని కనుక్కోవడానికే కొన్ని రోజులు ఆ ఊర్లో ఉన్నాను. అలాగే అత్తయ్యని సరోజ జాగ్రత్తగా చూసుకుంటారు అనగానే, బావా నువ్వు వస్తావు కాబట్టి నాకు ఎటువంటి భయం లేదు అని చెప్పి అంటుంది సరోజ. ఇక రాధమ్మకి ఆపరేషన్ పూర్తయ్యాక రాధమ్మకి అన్ని అప్పగింతలు చేసి రిషి వసుధార ఊరు బయలుదేరుతారు. నైట్ అయిపోతుంది. ఇక రిషి వసుధార గురించి హాల్లో అందరూ ఎదురు చూస్తారు. ఇద్దరు ఇక వస్తారు. డాడీ అలాగే పెద్దమ్మ మీరందరూ ఏంటి మా కోసం ఎదురు చూస్తున్నారు అనగానే, మీ ఫోన్లిద్దరివి కనీసం రీచ్ కూడా కావట్లేదు, ఏంటి నాన్న ఇద్దరు ఎక్కడికి వెళ్లారు అని అంటారు మహేంద్ర.
డాడ్ చిన్న పనుండి వసుధార నేను వెళ్ళాము, ఇప్పుడు మీరందరూ మా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు అనగానే వసుధార రా, ఏమండి రిషిని తీసుకువెళ్ళండి అని అంటుంది ధరణి. ఎక్కడికన్నయ్యా అని అంటారు. నా ముఖానికి అని చెప్పి రా రా అని చెప్పి తీసుకుని వెళ్తారు శైలేంద్ర. ఎక్కడికి మేడం అని చెప్పి వసుధార అంటూ ఉండగానే ఇక ధరణి తన్ని రూములోకి తీసుకువెళ్ళి అందంగా తెల్ల చీర కట్టి మల్లెపూలు పెట్టి రెడీ చేస్తుంది. ఏంటి మేడం ఇదంతా అనగానే నీకు రిషికి ఈరోజు మొదటి రాత్రి, వసుధార రిషి నువ్వు ఇద్దరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అంటుంది. మేడం ఇవన్నీ అని చెప్పి అనగానే వసుధార ఇప్పటికే మీ ఇద్దరు చాలా దూరంగా ఉన్నారు, ఇప్పుడే మీరిద్దరూ అన్యోన్యంగా ఉండాలి అని చెప్పి అంటుంది ధరణి. కానీ మేడం అని చెప్పి అంటూ ఉండగానే కానీ లేదు అవును లేదు అని అంటుంది ధరణి. ఇది ఇలా ఉండగా రిషిని రెడీ చేస్తూ, రంగా ఒక నిజం చెప్పనా, ఈరోజు మా బాబాయ్ నీకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు వసుధారకి నీకు అనగానే, అన్నయ్య మీరు నన్ను ఏమనుకుంటున్నారు, అయినా మేడం గారికి తెలీదు, నీకు తెలుసు కదా అనగానే, ఏం చెయ్యను, నువ్వు రిషివని అందరికీ తెలుసు కాబట్టి ఇలా చేశారు, రంగావైతే ఎందుకు చేస్తారు అనగానే, అలా అయితే నేను ఏం చెయ్యాలి, ఇప్పుడే అందరికీ నిజం చెప్పేస్తాను, మీ పది లక్షలు మీకు ఇచ్చేస్తాను అని అంటారు. నా పది లక్షల సంగతి తరువాత, ఇప్పుడు ఎలాగో చెప్పు అనగానే నేను ఒక ఐడియా చెప్తాను, ఇదిగో ఇక్కడ రెండు స్లీపింగ్ ట్యాబ్లెట్లు ఇస్తాను, వసుధార పాల గ్లాస్తో వస్తుంది కదా, దానిలో ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసేసే, వసుధార నిద్రపోతుంది, నువ్వు బయటికి వచ్చే అనగానే, ఏంటన్నయ్యా అసలు ఏంటిది నాకు, రేపు నాకు పెళ్ళైతే ఇలాంటి డ్రామాలన్నీ ఆడానని నా భార్యకి తెలిస్తే ఇంకేమైనా ఉంటుందా అనగానే, రిషి నువ్వు ఈ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకో, ఎందుకంటే అటువైపు వసుధార, నాకు వసుధార అంటే ఒక్కొక్కసారి చాలా రెస్పెక్ట్ పెరుగుతుంది అని చెప్పి అంటారు. ఎందుకన్నయ్యా అనగానే, రిషిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది, అలాగే తనే ప్రాణం అని బ్రతుకుతుంది, అలాంటిది నీతో తనని గదిలో చూడాలంటే నా వల్ల కావటం లేదు, ఒక్కొక్కసారి విలన్లకు కూడా మనసుంటుంది కదా అని అంటారు. ఓ అదా అన్నయ్య, నేను కూడా ఆ టైపు కాదు, వసుధారా మేడం అంటే నాకు చాలా రెస్పెక్ట్, చూస్తున్నారు కదా అప్పుడప్పుడు మేడం గారు అని వచ్చేస్తుంది, మీరు చెప్పినట్టే గదిలోకి రాగానే ఈ రెండు ట్యాబ్లెట్లు వేసేస్తాను. సరే అన్నయ్య, కానీ నాకు మాత్రం ఇలాంటి సిచ్యుయేషన్ ఎప్పుడూ ఇక ముందు రాకూడదు అనగానే సరే సరే అని అంటారు శైలేంద్ర. ఇక రిషిని చక్కగా రెడీ చేసి రిషి గదిలోకి తీసుకుని వెళ్తారు. వసుధార రిషిని ఇద్దరిని గదిలోకి పంపిస్తారు. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, సార్ ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న కల నిజమవుతుంది కదా సార్ అని అంటారు. అవును వసుధారా, ఇకపై మనం ఎప్పుడూ సంతోషంగానే ఇలాగే ఉంటాము అని చెప్పి వసు.